అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back viewers, welcome back to RTC Cross Roads. ఈరోజు పిక్చర్ భ్రమయుగం.
భ్రమయుగం కలియుగానికి ఒక వికృత రూపం.
భ్రమయుగం రిలీజ్ అయ్యి ఆల్రెడీ 45 డేస్ అయింది. మలయాళంలో అది ఈ సీజన్కి third biggest blockbuster, 85 crores collect చేసింది. అలాగే తెలుగులో కూడా ఓటీటీలో రిలీజ్ అయింది, చాలా మంచి వ్యూస్ రాబడుతుంది. 45 డేస్ అయినా ఈ రివ్యూ చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పటికీ సినిమా లవర్స్ ఎవరైనా ఈ సినిమా చూసి ఉండకపోతే ఇది తప్పకుండా చూడాలనేదే ఈ రివ్యూ ద్వారా నేను చెప్పే ప్రయత్నం. ఇది అమేజింగ్ ఫిల్మ్. సినిమా మేకింగ్ పరంగానైతేనేంటి, మమ్మూటి నట విశ్వరూపం చూడాలంటే అయితేనేంటి, సినిమా మేకింగ్ అంటే బ్లాక్ అండ్ వైట్లో తీశారు.
నువ్వు 2 సార్లు విధితో పందెం గట్టి ఆడొచ్చు అనుకుంటున్నావు.
ఇది 17th century period film, amazing photography and అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్. అలాగే art direction is out of the world. ఒకటే ఒక పాడుబడ్డ బంగ్లా బయట లోపల తీస్తారు. సో మొత్తానికి కలిపి మూడే క్యారెక్టర్లు మెయిన్గా ఉన్నాయి picture. 2 hours 20 minutes film lovers అందరినీ కూడా టోటల్గా ఎంగ్రాస్ చేస్తుంది. ఇక సినిమా జానర్ విషయానికి వస్తే ఇది folklore, period, psychological thriller. Universal స్టూడియోస్కి వెళ్ళిన వాళ్ళు కొంతమంది చూసే ఉంటారు. కొన్ని కొన్ని రైడ్స్ ఉంటాయి, సమ్ డార్క్ టనల్లోకో ఎక్కడికో ఒక 10-15 మినిట్స్ ఒక అమేజింగ్ ఎక్స్పీరియన్స్ కలగజేస్తాయి ఇవి. అట్లానే ఈ పిక్చర్ కూడా 17th సెంచరీలోని డార్క్ టైమ్స్, భ్రమయుగం అంటేనే మ్యాడ్ టైమ్స్, డార్క్ టైమ్స్, అట్లాంటి ప్రపంచంలోకి మీకు 2 hours 20 minutes పాటు లాగేస్తుంది.
ఇవి పావులు, ఇవి రెండు పాచికలు.
ఇక కథ విషయానికి వస్తే 17th సెంచరీలో పోర్చుగీస్ స్లేవ్ ట్రేడర్స్ నుంచి తప్పించుకొని తేవన్ అనే ఒక నిమ్నజాతి గాయకుడు ఒక అడవిలోకి పారిపోతాడు. ఆ అడవిలో ఒక పాడుబడ్డ బంగ్లా ఉంటుంది. ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళేసరికి దాని యజమాని కోడుమన్ పొట్టి అనే అతను ఎదురవుతాడు. తేవన్ అండ్ వంటవాడు ఎలా కోడుమన్ పొట్టికి బందీ అయ్యారు, మెంటల్ బానిసత్వం ఫిజికల్ బానిసత్వం కంటే ఎంత క్రూరంగా ఉంటుందో డైరెక్టర్ చాలా అద్భుతంగా చూపించాడు. హారర్ సినిమా అంటే ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఒక భయపెట్టించే సీన్ క్రియేట్ చేసి ఫోర్స్ ఫిట్ చేయడం కాదు, పాత్రల మానసిక సంఘర్షణలోంచి కూడా భయం పుట్టించవచ్చు అని ఈ పిక్చర్ తోటి చాలా బాగా ప్రూవ్ చేశారు, చాలా బాగా తెర మీద చూపించారు కూడా. ఇక సినిమా టెక్నికాలిటీస్ విషయానికి వస్తే art direction is amazing, number of awards రావచ్చు. ఈ పాడుబడ్డ బంగ్లా ముందు న్యాచురాలిటీ కోసం వీళ్ళు ఒక 2 months before a wild grass పెంచారట, ఆ లెవెల్ ఆఫ్ కమిట్మెంట్ ఉంది. అండ్ బంగ్లా బయట అండ్ లోపల ఏ విధంగా అయితే క్రియేట్ చేశారో అట్మాస్ఫియర్ is amazing. పర్టికులర్గా కిచెన్ సెట్ ఆ టైమ్స్ని కరెక్ట్గా పోర్ట్రే చేసింది అది. Then interval తర్వాత చాలా రెయినీ సీన్స్ ఉంటాయి, వర్షం పడే సీన్స్ చాలా ఉంటాయి.
డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఓన్లీ సౌండ్ అండ్ లైట్ తోటి ఆ రెయిన్ ఎలా క్రియేట్ చేశారంటే, ఆఫ్టర్ సమ్ టైం సినిమా చూస్తున్న వాళ్ళకు కూడా ఏదో అంటే మన పక్కనే వర్షం పడుతున్నా అంటే ఒక చిరాకైన సిచ్యువేషన్లోకి వెళ్తాం. ఆ విధంగా వాళ్ళు అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు. తెరవనక డెఫినెట్గా director Rahul Sadasivan did an amazing job. ఏ విధంగా అయితే దీన్ని పిక్చర్ని కాన్సెప్చువలైజ్ చేశాడో అంతకంటే బాగా ఎగ్జిక్యూట్ చేశాడు. అంతకుముందు ఒక ఇలాంటి థ్రిల్లరే, సైకలాజికల్ థ్రిల్లర్ తీశారు, భూతకాలం అనే పిక్చర్ ఉంది. ఎవరన్నా చూసి ఉండకపోతే అది it's a must watch, it's a very good film. అలాగనే DOP Shanad Jalal has done a fantastic job. Background music by Xavier, అది కూడా చాలా బాగా ఉంది. ఇక యాక్టర్స్ పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే మమ్ముట్టికి పర్హాప్స్ ఆయన కెరియర్లో one of the best roles. Mammootty గురించి మనం ఈరోజు కొత్తగా చెప్పాల్సిందేం లేదు. But hats off to his courage. ఇలాంటి టోటలీ డిగ్లామరైజ్డ్ రోల్ అంటే క్రికెట్ టీత్, స్టెయిన్డ్ టీత్ తోటి ఒక బనియాన్ వేసుకొని, ఒక మాచిపోయిన లుంగీ కట్టుకొని మొత్తం సినిమా అంతా అలానే కనబడడం అండ్ ఆల్సో చాలా నెగటివ్ షేడ్స్ ఉన్న రోల్ చేయడం ఆయనకే చెల్లింది. Hats off to him. Next best performance అంటే అర్జున్ అశోకన్ తేవన్ అనే పాత్ర ఏదైతే చేస్తాడో దాని లెంత్ సబ్స్టాన్షియల్గా ఉంటుంది and he did an amazing job. Then వంటవాడిగా Siddharth also did a very nice job. ఈ సినిమా చూస్తుంటే ఓ 7-8 ఇయర్స్ బ్యాక్ వచ్చిన ఇంకో సినిమా గుర్తుకొస్తుంది, అదే కూడా వండర్ఫుల్ ఫిల్మ్ తుంబాద్ అని ఒక horror folklore and period movie. అది కూడా చాలా బాగా తీశారు. అది సినిమా చూడని వాళ్ళు ఎవరన్నా ఉండేది ఉంటే it's a must watch, it's a must watch. And అలాగే at 72 years the way Mammootty is acting, hats off to him. ఇంతకుముందు ఆయన కాదల్ అనేది ఒక గే క్యారెక్టర్ ప్లే చేశారు అండ్
Kannur squad.
Different role. ఈ భ్రమయుగం అనేది I think ఎవరు ఇలాంటి రోల్ ఫస్ట్ యాక్సెప్ట్ చేయరు, చేసినా ఇలాగా తన ప్రాణం పెట్టి ఇలాంటి వేరియేషన్స్ ఇవ్వడం ఆయనకే సాధ్యమైంది. We wish him all success. Thanks for watching this. My rating for this film is 3.5 on 5. See you soon.